హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to PREMATHO MEE PRASANNA channel. మనందరికీ సొంతఊరు ఉన్నట్టే పరమేశ్వరుడికి కూడా సొంతఊరు ఉంది. అది ఎక్కడుందో తెలుసా? తమిళనాడులోని ఒక కుగ్రామం అనమాట. రామేశ్వరం నుంచి సుమారు 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరువుత్తర కొసమాంగ అనే ప్రదేశం అనమాట. అది మధురై వెళ్లే దారిలో వస్తుంది ఈ ప్రదేశం. ఊరి పేరు పలకడం కొంచెం కష్టమే. అయితే మొట్టమొదటిసారిగా శివాలయం వెలిసిన ప్రాంతం ఇదే అనమాట. 3000 సంవత్సరాలకు పూర్వమే ఈ శివాలయం నిర్మించారు. శివభక్తురాలైన మండోదరి శివుణ్ణి ప్రార్థించి నాకు ఒక గొప్ప శివభక్తుని భర్తగా ప్రసాదించి ఈశ్వర అని వేడుకుంటే తన భక్తుడైన రావణ బ్రహ్మను మండోదరికిచ్చి ఇక్కడే వివాహం జరిపించారట. ఇక్కడ ఇంకో విశేషం ఉంది. ఏ దేవాలయంలో కూడా పూజకు ఉపయోగించని మొగలి పువ్వును ఇక్కడ మాత్రమే స్వామివారికి అలంకరిస్తారు. ఇక్కడ వెలసిన రేగిపండు చెట్టు 3000 సంవత్సరాలకు పూర్వమే ఉంది. ఇక్కడ శివుడు శివలింగ రూపంలో, మరకత రూపంలో, స్ఫటికలింగంలో దర్శనమిస్తారు. నటరాజ రూపంలో 5 అడుగుల విగ్రహం మరకతంతో చేయబడింది. ఇది అత్యంత విశిష్టమైంది. ఆ మరకతం నుంచి వచ్చే కిరణాలను మనం తట్టుకోలేం కాబట్టి స్వామివారిని ఎప్పుడూ విభూది, గంధపు పూతతో ఉంచుతారు. కేవలం ఆరుద్ర నక్షత్రం రోజు మాత్రమే నిజరూప దర్శనం ఉంటుంది. అలాగే ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు స్వామివారి స్ఫటికలింగానికి అభిషేకం చేసి తర్వాత లాకర్లో భద్రపరుస్తారట. 20 ఎకరాల సువిశాల ప్రాంగణంలో అత్యంత ప్రాచీనమైన ఈ శివాలయ దర్శనం మన పూర్వజన సుకృతం. ఈ ఆలయానికి సమీపంలో అమ్మవారు వారాహి రూపంలో వెలిశారు. భక్తులు పసుపు కొమ్ములను ఆ ప్రాంగణంలోనే నూరి ముద్ద చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలాంటి ఎన్నో విశేషాలతో కూడిన తిరువుత్తర కొసమాంగై ఆలయం. మీరెప్పుడైనా రామేశ్వరం యాత్రకెళ్తే తప్పక ఈ దేవాలయం దర్శనం చేసుకోండి.